జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. C M, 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 C M. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, జై తెలంగాణ. సీఎం ఉండి వైఖరి, సీఎం ఉండి వైఖరి, సీఎం ఉండి వైఖరి. సీఎం దురహంకారపూరితమైన మాటలను, సీఎం దురహంకారపూరితమైన మాటలను, సీఎం దురహంకారపూరితమైన మాటలను, సీఎం దురహంకారపూరితమైన మాటలను. సీఎం మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే, సీఎం మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే, సీఎం మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే, సీఎం మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే. జై తెలంగాణ, జై తెలంగాణ. C M, C M, C M, C M, C M, C M, C M. మాటలను, సీఎం దురహంకారపూరితమైన మాటలను, సీఎం దురహంకారపూరితమైన మాటలను. జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ, C M, C M, C M, C M. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. సీఎం, సీఎం. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. C M down down, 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 C M down down. జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంతో అహంకారంతో కళ్ళుకు నెత్తికెక్కినట్టుగా నిండు అసెంబ్లీలో మహిళలను అని చూడకుండా కూడా తను కించపరుస్తూ మాట్లాడాడు. దానికి నిరసనగా వేలేర్ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మండల పక్షాన నిరసన వ్యక్తం చేస్తున్నాం. సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు ఆమె సబితా ఇంద్రారెడ్డి గారి వయసంతా రాజకీయ అనుభవం లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి. నిన్న నిండు సభలో సబితా ఇంద్రారెడ్డి గారిని, సునీత లక్ష్మారెడ్డి గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. తను ముఖ్యమంత్రిలాగా వ్యవహరించకుండా సాధారణ శాసనసభ సభ్యుడిగా, ఒక ఎమ్మెల్యేగా, ఇంకా ఇప్పటికి కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, వేలేరు మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన మీకు తెలియజేస్తున్నాం, మీరు ఒక ముఖ్యమంత్రి అనే విషయాన్ని మర్చిపోకండి. మీరు చేసే పనుల వల్ల ఆ ముఖ్యమంత్రి పదవికే విలువ తగ్గిపోతుంది. నీలాంటి వాళ్ళు ముఖ్యమంత్రులు చాలామంది వచ్చారు తెలంగాణకు, కానీ ఎవరు కూడా ఇలా పిచ్చి పిచ్చి ప్రేలాపనలు కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడలేదు. ఎవరికి అధికారం శాశ్వతం కాదు. ఐదు సంవత్సరాల తర్వాత నీ పదవి కూడా పోతుంది. పదవి ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టుగా కళ్ళుకు నెత్తికెక్కినట్టుగా అహంకారంతో మహిళా శాసనసభ్యులను చూడకుండా మాట్లాడడం ఇది సమంజసం కాదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరొక్కసారి మీకు మేము వేలేరు మండల పార్టీ నుంచి హెచ్చరిక జారీ చేస్తున్నాము. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, పల్లా రాజరెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ రాజా గారి నాయకత్వం.
నిన్న నిండు అసెంబ్లీలో మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, మహిళా ఎమ్మెల్యేలు అక్క సబితా ఇంద్రారెడ్డి గారు మరియు సునీతా లక్ష్మారెడ్డి గారి మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు మా వేలేరు మండల తరపున, మండల పార్టీ తరపున ఈరోజు దిష్టిబొమ్మ దహనము, తర్వాత కేటీఆర్ గారి ఆదేశానుసారము మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఏమి జరుగుతుందో చెప్పటానికే మేము ఈరోజు ఈ దిష్టిబొమ్మ కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగినది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు తెలంగాణకు ముఖ్యమంత్రి.
మీరు నిన్న మాట్లాడింది ఏమిటంటే, మీరు ఏమంటున్నారు, వెనుక కూర్చున్న అక్కల వల్ల మీరు కేటీఆర్ గారిని ఉద్దేశించి వెనుక కూర్చున్న అక్కల వల్ల జూబ్లీ బస్ స్టాండ్లో మీరు కూర్చోవలసి వస్తుందని మాట్లాడారు. వెనుక కూర్చున్న అక్కల వల్ల కానీ, ముందు కూర్చున్న అక్కల వల్ల కానీ, మహిళల వల్ల, మహిళ అంటేనే అక్క, అమ్మ, చెల్లి అన్నీ కూడా వాళ్ళ వల్ల ఎప్పుడు కూడా ఏ రాజకీయ నాయకునికి ఏమి కాదు. కానీ వెనుక కూర్చున్న ముందు ఉన్న తమ్ములతోని వెనుక ఉన్న అన్నలతోనే రాజకీయంగా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవన్నీ అంటే తెలంగాణలో జరిగే రాజకీయాలు చాలా చూస్తున్నాం. సబితా ఇంద్రారెడ్డి గారు, మా ఉప ముఖ్యమంత్రి గారు కూడా చాలా మాట్లాడుతున్నారు. ఏ మొహం పెట్టుకొని అసెంబ్లీకి వచ్చినా ఉన్నారు, ఏ మొహం మొహం పెట్టుకొని వచ్చింది సబితా ఇంద్రారెడ్డి గారు? ఎవరు? ఇంద్రా సబితా ఇంద్రారెడ్డి గారు. వారి వెనుకనే ఇంద్రారెడ్డి గారి పేరు ఉంటుంది. ఇంద్రారెడ్డి గారు నాలుగు సార్లు ఎమ్మెల్యే. అతను ఒక పార్టీని స్థాపించి కాంగ్రెస్ కష్టకాలంలో ఉన్నప్పుడు తన పార్టీని ఇదే పార్టీ కాంగ్రెస్ పార్టీలో కలిపేసారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, చాలా మంది మన ముఖ్యమంత్రిని చూసినాం, కాంగ్రెస్ ముఖ్యమంత్రిని చూసినాం, ఇంకా వేరే పార్టీ ముఖ్యమంత్రిని చూసినాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సబితా ఇంద్రారెడ్డి గారికి, ఇంద్రారెడ్డి గారు చనిపోయినాక పార్టీలోకి తీసుకోకమే తీసుకోవడమే కాకుండా వారి నియోజకవర్గంలో వారికి ఉన్న ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకొని వారికి మంత్రి పదవి ఇచ్చినారు. దానికి ఉత్తగానే మంత్రి పదవి ఎవరికి ఇయ్యరు. వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళకు ఉన్న అర్హత ఏంటిది, వాళ్ళ కార్యకర్తల్లో వాళ్ళ బలం ఏంటిది అని తెలుసుకున్నాకనే మంత్రి పదవి ఇస్తారు. మంత్రి పదవి ఇచ్చినారు. దానికి మీకెందుకండి మీకెందుకండి రేవంత్ రెడ్డి గారు గత ఎనిమిది నెలలుగా ఎనిమిది నెలలుగా అంటే చాలా మంది గ్రహిస్తారు, చాలా మంది మేధావులు, రాజకీయ నాయకులు అందరూ గ్రహిస్తారు. ముఖ్యమంత్రి గారికి మామూలుగా ఉన్నప్పుడు మామూలుగానే ఉంటున్నారు, కానీ స్టేజీ ఎక్కగానే స్టేజీలు ఎక్కగానే సంక్షేమ పథకాలు ప్రారంభించినప్పుడు అసెంబ్లీలో రాగానే మాత్రం ఆయనలో ఒక అపరిచిత వ్యక్తి ఎంటర్ అవుతాడు. అసలు నోటికి ఏది వస్తే అది మాట్లాడతాడు వెటకారంగా. ఎప్పుడు చూసినా కూడా కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని వెటకారంగా మాట్లాడుతున్నారు. ఆకాశం మీద ఉమ్మేస్తే తిరిగి మన మీదనే పడుతుంది. కేసీఆర్ గారు ఆకాశం అంత ఎత్తు, నువ్వు ఎక్కడ ఉన్నావు? కింద కింది స్థానంలో ఉన్నావు. కేసీఆర్ గారు ఎక్కడ, నువ్వు ఎక్కడ, నీ అనుచిత వ్యాఖ్యలు ఎక్కడ? మా మాట్లాడితే కేటీఆర్ గారిని తాపకొకసారి కేటీఆర్ గారు ఎక్కడెక్కడో చదివిండ్రని మాట్లాడతారు. ఎక్కడ చదువుతారండి? నేను కూడా ఒక ఎమ్మెల్యే కాకపోవచ్చు, ఒక ఎంపీ కాదు. నేను నేను మామూలుగా వేలేరు మండలానికి ఒక జెడ్పీటీసీని, మొట్టమొదటి జెడ్పీటీసీని, మహిళా జెడ్పీటీసీని. నేను ఎక్కడ చదువుకున్నానండి? నేను కూడా మీరు చెప్తాను కదా, మీరు జెడ్పీహెచ్ఎస్ చదువుకున్నారని. నేను కూడా మల్లికుదుర్ల గ్రామం జెడ్పీహెచ్ఎస్ టెన్త్ టెన్త్ క్లాస్ దాకా చదువుకున్నా. ఆ తర్వాత ఎక్కడ చదువుకున్నా? తర్వాత ఇంటర్మీడియట్ పాలిటెక్నిక్ కాలేజ్ చదువుకున్నా, ఆ తర్వాత డిగ్రీ ఒకే డిగ్రీ పీడీ కాలేజ్ చదువుకున్నా. కేసీఆర్ కేటీఆర్ గారు ఏం చెప్తారు? నేను ఎంబీఏ ఒక కాడ చేసిన తర్వాత అమెరికాలో చేసినా చెప్తాను. కానీ వీరికి సంబంధించిన చదివేం చదువుకున్నారు? ఓన్లీ జెడ్పీహెచ్ఎస్ టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నా అంటాను. మరి మీ చదువు ఏంది? మీ అర్హత ఏంటిది? మీరు ఒక తెలంగాణ కుర్చీలో కూర్చున్న ముఖ్యమంత్రి, కానీ మీరు మాట్లాడేది మాత్రం కరెక్ట్గా లేదు. మీ భాష చాలా వక్రబుద్ధితో ఉన్నది. మహిళల పట్ల ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహిళలకు, డీకే అరుణ గారు, మీరు మీకు పార్టీ మారొచ్చు, కానీ డీకే అరుణ గారు వారి చిన్న కూతురుకి పెళ్లి చేసి అదే బట్టలతోనే వచ్చి ఏది క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినారు. అంటే కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా చాలా మందిని చూసినాం, కానీ ఇటువంటి ముఖ్యమంత్రిని కూడా చూడాల్సిన దౌర్భాగ్య పరిస్థితులు మా తెలంగాణ మహిళలకు పట్టింది. మీరు ఏం చెప్పిండ్రు మహిళలకు? అసలు ఏమిస్తామని ఇంట్లో ఇచ్చిన మహాలక్ష్మి ఇరవై వందలేది, మీరు ఇస్తారన్న పద్దెనిమిది ఏళ్ళ వరకు స్కూటీలేవి, మీరు మీరు ఇస్తారన్న ఏది నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు అదేది, మీరు ఏది చేయలే మహిళలకు. అట్లంటే మీరు ఏమంటారు? మహిళల పట్ల మేము చాలా గౌరవం ఉన్నారు. ఏదండి మీ ఇంకొకటి కూడా అసెంబ్లీలో పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకి అవమానం జరుగుతుంటే అవతల పక్కన కూర్చున్న పార్టీలు అవసరం లేదండి. ఒక నియోజకవర్గంలో మనం అసెంబ్లీకి పంపించినాక అక్కడ జరిగే పరిణామాలు ప్రతి ఒక్క నియోజకవర్గ ప్రజలందరూ గ్రహిస్తారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. కనీసం వాళ్ళు వీళ్ళకు సంఘీభావం కూడా వ్యక్తం చేయలే. ఇదెక్కడి దౌర్భాగ్య పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్లో అనేది నేను ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే మీరు మహిళలు, మహిళలందరూ సమానం. పార్టీలు ఇవాళ ఉంటే రేపు పోతాయి, పదవి ఉంటే రేపు పోతుంది. కానీ మహిళలకు మహిళలకు సపోర్ట్ చేయాలి. తెలంగాణ ఉన్న ఉన్న మహిళలందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి, మీరందరూ బాగా ఆలోచించండి. మీరు ఎవరికి ఓటు వేసి గెలిపించినారు? ఎవరికి ఓటేసి గెలిపించినారు? ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న రేవంత్ రెడ్డి గారికి ఓటేస్తే ఈ రోజు మహిళల పట్ల నిండు సభలో, ఆ రోజు నిండు సభలో ద్రౌపదికి అవమానం జరిగితే ఏమైంది? మొత్తం కౌరవ వంశం అనేది లేకుండా పోయింది. ఈ రోజు నిండు సభలో మీరు మా మహిళలకు సబితా ఇంద్రారెడ్డి గారిని కావచ్చు, సునీత లక్ష్మారెడ్డి కావచ్చు, ఏ మహిళలైనా మీరు అగౌరవపరిస్తే మీరే కాదు మీ పార్టీ కూడా తుడిచిపెట్టుకుని పోతుంది. అదే భట్టి విక్రమార్క గారిని కూడా హెచ్చరిస్తున్నాను. ఏ మొహం పెట్టుకొని ఏ మొహం పెట్టుకొని వచ్చింది? బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద వాళ్ళ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టింది సబితా ఇంద్రారెడ్డి గారు. ఇది చాలు, వేరే ఏ మొహం అవసరం లేదు. మంచిగా నిండుగా సబితా ఇంద్రారెడ్డి, సబితా అక్క అంటే వాళ్ళ నియోజకవర్గంలో కాకుండా తెలంగాణ మొత్తంలో కూడా ఒక గౌరవం ఉన్నది. వారి భర్త చనిపోయినా కూడా బాధ దిగమింగుకొని వారు రాజకీయంలోకి వచ్చి, ఎందుకు రాజకీయంలోకి వచ్చి రాజకీయంలోకి వచ్చి పదవులు తీసుకోవడానికి కాదు, వాళ్ళ నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి సబితా ఇంద్రారెడ్డి గారు వచ్చిండ్రు. ఈ రోజు తెలంగాణ మహిళలందరూ కూడా మీరు అన్ని చూస్తే అన్ని గ్రహించండి. ఇలాంటి ముఖ్యమంత్రులకు తప్పకుండా ఎప్పుడు కూడా మన సంఘీభావం తెలపొద్దు. మహిళలందరూ కూడా ఎప్పుడు కూడా పార్టీలకు అతీతంగా ఏకపక్షంగా ఉండాలి. ఈ ఇట్లాంటి పరిణామాలు జరిగితే కూడా ఎక్కడికక్కడ ఖచ్చితంగా ఖండించాలనేది నా యొక్క వేలేరు మండల మాజీ జడ్పీటీసీగా నేను ఒక విన్నపం చేస్తున్నాను. నాకు ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు ఈ రోజు మా బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరికీ కృతజ్ఞతలు. జై తెలంగాణ.